హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. వీడియోలు పెట్టను అనేసరికి చాలామంది రియాక్ట్ అయ్యిండ్రండి. చాలామంది నాకైతే ఎంత ధైర్యం చెప్పిండ్రో అసలు. ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి అట్లా. అది అట్లా సరే, కొంతమంది నాకు ఒక సజెషన్ ఇచ్చిండ్రు. ఏంటి అంటే ఏదో ఒకటి మాట్లాడండి, మాట్లాడి ఏదో ఒక టాపిక్ మీద ఇట్లా కనెక్ట్ అయ్యి ఉందాము, మరి మానేయకండి, ఏదో ఒకటి అట్లా మాట్లాడుతుంటే బాగుంటుందని. నాకు సడన్గా ఈరోజు వాట్సాప్లో మెసేజ్లు చూస్తుంటే ఒక ఐడియా వచ్చిందండి, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. రాత్రి వర్షం వచ్చిందండి. వర్షం వచ్చి కొద్దిగా వాతావరణం చల్లబడింది, కానీ ఇల్లు అయితే చల్లబడలేదు. వేడి, ఇట్లా వేడంటే వేడి వస్తుంది. చూడండి, ఇంకా చెమటలు వస్తూనే ఉండే. ఫ్యాన్ ఆఫ్ చేసిన, ఫ్యాన్ లేకుండా ఏసీ లేకుండా అసలు ఉండలేకపోతు పోతున్నాము. అసలు ఇట్లా టెంపరేచర్లు ఇట్లా అలవాటైపోయినాయి. నేనైతే మొదటి నుంచి పొలంలోకి వెళ్ళేదాన్ని, పొలం పనులు కూడా చేసేది ఎండలో. కాటన్ అది పెట్టినప్పుడు కాటన్ తీయడము, ఆముదాలు అవన్నీ చేయడము, కూలీలతో పాటు నేను కూడా చేసేది. అసలు తలుసుకుంటుంటే అసలు అప్పుడు ఎట్లా చేసినాం అనిపించేది. పొద్దున ఐదు గంటలకు లేచి ఇంట్లో పని చేసుకొని, పాలు పిండుకొని, పిల్లలకు అచ్చంపేటలో ఉంటే పిల్లలకు పాలు పంపించి, ఆ పాలు బూతుకు పంపించి ఎన్నో చేసుకునేదాన్ని. అసలు ఇప్పుడు ఇట్లా అయిపోయిందంటే అప్పుడు కొంచెం ఏజ్ కూడా ఉంది, అట్లా అప్పటికి ఇప్పటికి పోల్చుకోవడానికి లేదు. కాకపోతే ఆ ఎండలు అట్లా విపరీతం అయిపోయినాయి ఇప్పుడు. అయితే ఇప్పుడు వాట్సాప్ గురించి అని అనుకున్నా కదా, నాకైతే ఫోను, ఈ స్మార్ట్ ఫోన్ వచ్చే నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చిందండి. అంతవరకు అయితే మామూలు నోకియా ఫోన్ ఉండేది, దానికి ఒకటి ఇట్లా యాంటెన్నా లాగా ఉండేది, డబ్బా ఫోన్ ఒకటి, అది వాడుకునేది. అంటే టూ థౌజండ్ ఫైవ్ వరకు, ఫైవ్ సిక్స్ వరకు నాకు ఫో అసలు ఫోనే లేదు. ఇంకా అప్పుడైతే ఆ ఫోను ఒకటి తెచ్చుకున్నాం. మా అమ్మాయి బిట్స్లో చదువుతున్నప్పుడు ఫోన్ తెచ్చుకునేది. ఇది ఫోన్ ఆమె ఎప్పుడైనా ఫోన్ చేస్తే మాట్లాడటానికి కానీ అప్పుడు ఫోన్ తెచ్చుకున్నా నేను. అట్లా అయ్యింది. స్మార్ట్ ఫోన్ అయితే మటుకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చిందండి. ఈ వాట్సాప్ చూస్తుంటే పిచ్చి ఎక్కిపోతుంది అసలు. గ్రూప్లో ఒక్కొక్కరు డైలీ పెడతారండి ఏందో అసలు. సోమవారం వస్తే శివుడు, మంగళవారం వస్తే ఆంజనేయ స్వామి, బుధవారం వస్తే ఇంకో స్వామి, వారం పొడుగుతా పెడతారు ఫార్వర్డ్ మెసేజ్లు. ఒకవేళ బాగున్నారా అని ఒక మెసేజ్ పెడితే ఆన్సర్ ఇస్తుంది. ఈ ఫోటోలతోటి డిలీట్ చేసుకోలేక సచ్చిన సావు అవుతుంది ఫోన్లల్లో. ఒక జోక్ కూడా నడుస్తుంది కదా, ఫోన్లల్లో ఇవన్నీ డిలీట్ చేయడానికి ఒక ఐదు వందలు నెలకు ఐదు వందలు ఇచ్చి పని మనిషిని పెట్టుకుంటున్నారని. అని చాలామందికి ఈ జోక్ చూసే ఉంటారు, వినే ఉంటారు. అట్లా నాకు కూడా అట్లా అనిపిస్తుంది. ఫోన్లో నేనే ఈ వీడియోలు చేసేటప్పటికి ఫోన్లో స్టోరేజ్ ప్రాబ్లము, స్టోరేజ్ కొనుక్కున్నప్పటికీ కూడా సరిపోవట్లేదు.
ఎట్లా పెడతారంటే అసలు ఫార్వర్డ్ మెసేజ్లు పండుగలు వచ్చినాయంటే ఇంకా ఎన్నెన్నో పెడుతూనే ఉంటారు. డైలీ కూడా కొంతమంది పెడతారండి, గ్రూపులలో కూడా పెడతారు. ఇంకా మా దగ్గర ఒక బ్యూటీ పార్లర్ ప్రతిరోజు ఓపెన్ ఉంది, ప్రతిరోజు ఓపెన్ ఉంది అని పెడుతుంది. స్టేటస్లో పెట్టుకోవచ్చు కదండి ఇలాంటి వాళ్ళు. స్టే స్టేటస్లో పెట్టుకుంటే చూసి వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళకు ఉంటారు. స్టేటస్లో పెట్టుకుంటే చూసి వాళ్ళకి అవసరమైంది ఏదో మాట్లాడుకు. ప్రతిరోజు అసలు ఈ ఫార్వర్డ్ బొమ్మలు ఇవి డిలీట్ చేయలేక ఇది అయిపోతున్నా. చెమటలు చూడండి, ఏమన్నా చెమటలు ఇవి. ఇంకోటి ఏంటంటే వాట్సాప్ గ్రూపులలో మెంబర్స్ ఉంటారు కదా, అసలు పైన పెట్టిన మెసేజే రెండు మూడు సార్లు రిపీట్ అయ్యి వస్తుందండి. ఒక ఒక మెసేజ్ వచ్చింది, అది అసలు ఏం పెట్టిండ్రో చూడాలి, చూసి దాని గురించి ఏమైనా రియాక్షన్ రావాలి. అది పైన ఎవరో ఏదో పెడితే సేమ్ అదే మెసేజ్ కింద రెండు మూడు వచ్చేస్తున్నాయి. ఇట్లా మా గ్రూపులలో అయితే చిరాకు పుడుతుంది ఇవన్నీ చూస్తుంటే. అసలు చూడరా అట్లాంటప్పుడు గ్రూపులు ఎందుకండి వీళ్ళకి, వాళ్ళకి వచ్చిన మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకోవడానికేనా అని అనిపిస్తుంది. ఇంకా వేరే దేనికి కూడా రియాక్ట్ కారు. ఈ వచ్చిన పైన వచ్చినప్పుడు ఒక ఒక అరే వాళ్ళు పెట్టిండ్రు కదా నేను పెట్టొద్దు అని అసలు సెన్స్ ఆఫ్ హ్యూమర్ అనేది అస్సలు లేదండి. ఎట్లనో తీసి వచ్చింది ఫార్వర్డ్ చేద్దాం పది మంది కంటే టప్ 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 నొక్కేస్తారు అట్లా. ఇంకా కొంతమంది ఉంటారండి, ఈ ఒకటి ఏదో ఫార్వర్డ్ చేస్తారు, దీన్ని నువ్వు పది మందికి ఫార్వర్డ్ చేయకపోతే నీకేదో వస్తుంది, నీకేదో కష్టాలు వస్తాయని చెప్పి భయపెట్టిస్తారండి. నేనైతే అస్సలు నమ్మను అట్లాంటి వాటి గురించి, నేను అసలు పట్టించుకోను, అసలు నమ్మను. నేనైతే అవి డిలీట్ చేసేస్తా ఎంబడే, అసలు చూడ్డానికి కూడా ఇష్టం అనిపించదు నాకు. అది ఎందుకు పంపుతారో అర్థం కాదు నాకైతే. స్టేటస్లో పెట్టుకుంటే చూస్తారు అవి కూడా. ఇట్లా ఒకరికి పంపించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే మంచిది కాదు కదా. ఇన్ని దినాలేమో పాంప్లెట్ కొట్టించి ఆ పాంప్లెట్ ఇది కూడా మళ్ళీ మీరు ఓ పది మందికి పాంప్లెట్లు పంచితేనే కానీ మీకు మంచి జరుగుతుంది, లేకపోతే మీకు కష్టాలు వస్తాయని చెప్పేది. అది పోయింది, ఇప్పుడు వాట్సాప్లో వస్తుందండి. చదువుకున్న వాళ్ళు కూడా పంపిస్తారండి, నాకేం అర్థం కాదు అసలు. ఎలాంటి వాళ్ళు కూడా ఏదో కొంచెం ఏమో తెలివి అనేది చదువుకున్న వాళ్ళకు ఉంటుంది, చదువు లేని వాళ్ళకు ఉంటుంది. కానీ ఈ చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లా చేస్తుంటే చిరాకు అనిపిస్తుందండి నాకైతే నిజంగా. ఇవాళ రేపైతే ఫోను నిత్యావసర వస్తువుల కింద అన్నము, తిండి, బట్ట, నీరు ఎట్లా అవసరమో ఫోన్ కూడా అట్లే అవసరం అండి. ఇప్పుడు మా పిల్లలు బయట ఉన్నందుకు కావచ్చు, ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఆఫీస్కి వెళ్తే అసలు ఏ టైంకి వస్తున్నారు, ఏ టైంకి పోతున్నారు, వాళ్ళ సంగతి ఏంది అన్నీ తెలుసుకోవడానికి అయితే కంపల్సరీ కావాలి కదా. అట్లా ఇదే చాలామంది ఇట్లా మిస్యూజ్ చేస్తుంటే చిరాకు పుడుతుందండి నాకైతే. ఈ విషయంలో మీ రియాక్షన్ ఎట్లుంటుందో మీరు కూడా మీ కామెంట్స్ పెడతారని అనుకుంటున్నా అండి. చూసిండ్రు కదా, సెలవు తీసుకుంటా నేను. ఇంకా వేడికి భరించలేకపోతున్నా. బయట అయితే చల్లగానే ఉంది, కాకపోతే ఫ్యాన్ లేకపోతే నడవదు. ఫ్యాన్ వేసుకుంటేనేమో అసలు రికార్డింగ్లో కూడా సౌండ్ వచ్చేస్తుంది.
ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే thank you for watching. మళ్ళీ కలుద్దాం ఇంకొక రోజు.